ఆకారం లేదు నీ కుటుంబానికి, నీ జీవితానికి కూడా ఒక ఆకారం లేదు. నాలో ఉన్న లోపమేమిటో నాకు తెలుసు, నీలో ఉన్న లోపమేమిటో నీకు తెలుసు. మన ప్రతి లోపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టగలిగినప్పుడు మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కుటుంబాలు నిరాకారంగా, కుటుంబాలు శూన్యంగా, కుటుంబాలు వికారంగా ఉండటానికి కారణం ఏమిటండి అంటే కుటుంబాలలో చీకటి బాగా ఏలుబడి చేస్తుంది. చీకటి బట్టి జీవితాలను చిందరం చేస్తూ ఉంది. ప్రతి కుటుంబం మీద చీకటి పనిచేస్తుంది. చీకటి అనేదాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే పాపము అనుకోవచ్చు. వెలుగు అనేది మన మీద ప్రకాశించబడాలా, వెలుగు కనబడాలి అంటే ఎక్కడో చీకటిలో ఉన్న మనం ఎక్కడికి రావాలా? వెలుగులోనికి రావాలా. ఇంక ఇది మనకు బాగా అర్థం కావాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలోనికి మానవాతారిగా వచ్చి ఆయన పరిచర్య చేసినప్పుడు ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా నా యొద్దకు రండి అన్నాడు. అయితే రమ్మన్న దేవుడు ఎక్కడి నుంచి రమ్మన్నాడు తెలుసా? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో వ్రాయబడుతున్న మాట ఏంటో తెలుసండి? మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన దేవుణ్ణి గుణాతిశయాలని ప్రచురం చేయాలి అంటాడు. ఇప్పుడు గమనించండి, ప్రయాసపడి భారం మోస్తున్న వాళ్ళారా నా దగ్గరకు రమ్మన్న దేవుడు ఎక్కడి నుంచి రమ్మన్నాడు? చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి రండి అని చెప్పని దేవుడు పిలిచాడు. ఇక్కడ చీకటి అంటే పాపము అనుకుందాం. అనుకోవటం ఏమిటి? పాపమే. ఇప్పుడు పాపములో నుంచి ఎక్కడికి రావాలా? పరిశుద్ధతలోనికి రావాలా. ఆయన రమ్మన్న వెలుగు పేరు ఏమిటండి అంటే ఆశ్చర్యకరమైన వెలుగు. ఆశ్చర్యకరమైన వెలుగు అంటే ఇప్పుడు గమనించండి, ఇప్పుడు మనకి వెలుతురు ఉంది ఇక్కడ. ఎందుకుంది? ఇక్కడ మనం బోల్డని లైట్లు కట్టుకున్నాం. సూర్యుడితో చంద్రుడితో ఏ విధమైన కరెంటుతో సంబంధం లేని వెలుగు దేవుడై ఉన్నాడు. ఆకారం లేదు నీ కుటుంబానికి, నీ జీవితానికి కూడా ఒక ఆకారం లేదు. ఇలా బాధపడుతున్న నీతో కూడా దేవుడు చెబుతున్న మాట ఏమిటండి అంటే చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నీవు కూడా రావాల్సిందే. నీవు నేను కూడా ఆ చీకటిలో నుంచి రాగలిగితే మన పక్షంగా గొప్ప కార్యం చేయడానికి ఆయన సముద్రుడైన దేవుడై ఉన్నాడు. మన ప్రార్థన ప్రభు సన్నిధి వరకు వెళ్ళాలి అంటే ముందు మనం ప్రభువా పాపి నన్ను క్షమించమనాలా. పాపి నన్ను క్షమించమని ఏదో గుడ్డిగా అంటాం కాదు. మనలో ఉన్న లోపమేమిటో మనకు తెలుసు, నాలో ఉన్న లోపమేమిటో నాకు తెలుసు, నీలో ఉన్న లోపమేమిటో నీకు తెలుసు. మన ప్రతి లోపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టగలిగినప్పుడు మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆశ్చర్య కార్యాల్లోనికి మనం ప్రమోట్ అవ్వాలి అంటే మన బ్రతుకుల్లో ఉన్న పాపపు జీవితాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాల్సిందే. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుంచి లెగో, దేవుడు నీ మీద ప్రకాశిస్తాడు.
దేవుడు కూడా ఈ రోజున మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నిద్రించుచున్న నీవు ఎక్కడి నుంచి లేవాలా? మృతుల్లో నుంచి లేవాలా. ఆకారం లేని శూన్యంలో ఉన్న భూమి ఎక్కడి నుంచి లేవాలా? నీళ్లలో నుంచి లేవాలా, చీకట్లో నుంచి లేవాలా. అలాగే మన జీవితంలో కూడా మనం కూడా పాపములో నుంచి బయటికి లేవాలా. ఆ భూమిని పిలిచిన దేవుడే నిన్ను నన్ను పిలుస్తున్నాడు, నువ్వు కూడా రావాలా. మనం మాత్రమే ఉండటం కాదు, మనం బ్రతకటమే కాదు, అనేకులను బ్రతికించేటట్లుగా దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుని పిలుపునందుకొని పాపమును విడిచిపెట్టి చీకట్లో నుంచి మన వెలుగులోనికి రాగలిగితే మన పక్షంగా నిలబడి మనలను కూడా దేవుడు అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు.